పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి రాబోయే రోజుల్లో మాస్ జాతర అయితే జరగబోతుంది థియేటర్ లో. ఈ మాట నేను ఎందుకంటున్నాను అయ్యా అంటే, పవన్ కళ్యాణ్ గారికి రాబోయే సినిమాలు ఏంటయ్యా అంటే హరిహర వీరమల్లు అలాగే ఓజీ సినిమాలు కదా. రెండు సినిమాల్లో కూడా రెండు అదిరిపోయే ఐటమ్ సాంగ్లను అయితే పెట్టబోతున్నారు. అవును, మీరు విన్నది నిజమే. ఓజీ సినిమాలో మన డైరెక్టర్ సుజిత్ అయితే ఒక బాలీవుడ్ హీరోయిన్ తో ఐటమ్ సాంగ్ ని చేయించే ప్లాన్ లో అయితే ఉన్నాడు. దానికి అదిరిపోయే మ్యూజిక్ అయితే మన తమనన్న అయితే ఆల్రెడీ ఇచ్చేశాడంట. ఇంకా హరిహర వీరమల్లు సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ చేసింది ఎవరో కాదు, మనందరికీ ఎంతో ఫేవరెట్ యాంకర్ అయిన అనసూయ భరద్వాజ్ గారు. అవును, మీరు విన్నది నిజమే. పవన్ కళ్యాణ్ గారితో పాటు హరిహర వీరమల్లు సినిమాలో ఈ స్పెషల్ సాంగ్ లో డాన్స్ చేయబోయేది అనసూయ గారే. ఇదే విషయాన్ని ఆవిడ ఆల్రెడీ మా టీవీలో వచ్చిన కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ ఏదో షో అయితే ఉంటది కదా, ఆ షోలో అయితే ఆల్రెడీ ఒకసారి అయితే కన్ఫర్మ్ అయితే చేసేసింది. ఓజీ సినిమా లాగానే హరిహర వీరమల్లు సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ అయితే చాలా అద్భుతంగా అలాగే చాలా ఫ్యాన్స్ ని మంచి ఊపు తెప్పించే విధంగా ఉంటదని ఇండస్ట్రీ వర్గాల్లో అయితే టాక్ అయితే నడుస్తుంది. ఇలా ఓజీ అలాగే హరిహర వీరమల్లు సినిమాల గురించి చాలా అద్భుతమైన టాక్స్ అయితే నడుస్తున్నాయి. కానీ రెండు సినిమాల్లో నుంచి ఫస్ట్ సింగిల్ అయితే ఇంకా రిలీజ్ అయితే అవ్వలేదు. మరి రాబోయే రోజుల్లో వీలైనంత త్వరగా వీళ్ళైతే ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంకా అలాగే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాం అయితే మర్చిపోయా, హరిహర వీరమల్లు సినిమాలోని ఐటమ్ సాంగ్ ని కొరియోగ్రఫీ చేసింది ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఆప్తుడైన అలాగే మన గబ్బర్ సింగ్ టైటిల్ సాంగ్ అలాగే భీమ్లా నాయక్ టైటిల్ సాంగ్లు చేసిన మన గణేష్ మాస్టర్ అన్నమాట. చాలా మంది ఈ విషయంలో అయితే కన్ఫ్యూజ్ అవుతారు. గణేష్ ఆచార్య మాస్టర్ అయితే వేరు, అలాగే గణేష్ మాస్టర్ అయితే వేరు. గణేష్ ఆచార్య మాస్టర్ ఎవరంటే ముంబై కొరియోగ్రాఫర్. మన దేవరా సినిమాలో ఆయుధ పాట, అలాగే ఆయుధ పాట కదా ఆయుధ పూజ, అలాగే పుష్ప సినిమాలను ఊ అంటావా సాంగ్ చేశాడు కదా ఆయన అనమాట. మన గణేష్ మాస్టర్ అయితే మన తెలుగు ఆయన, మన తెలుగు గణేష్ మాస్టర్ చేత అయితే హరిహర వీరమల్లు సినిమాలోని ఐటమ్ సాంగ్ అయితే చేపించారు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ఎటువంటి గాబరా అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. అప్డేట్స్ అయితే కొద్దిగా లేట్ గా అయితే వస్తాయి. ఎందుకయ్యా అంటే రెండు సినిమాల షూటింగ్ అయితే ఇంకా ఫైనల్ అయితే అవ్వలేదు. ఒక్కసారి ఫైనల్ కట్ ఓకే అయిన తర్వాత ఈ సినిమాలకి సంబంధించిన అప్డేట్స్ అయితే లైన్ కడతాయి. ఓజీ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అయితే రావు. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన తర్వాతే ఓజీ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ అయితే రెగ్యులర్ గా అయితే వస్తాయి. కాబట్టి ఫ్యాన్స్ అయితే యాక్టివ్ గా అయితే ఉండండి. జనవరిలో అయితే హరిహర వీరమల్లు సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ అయింది. మరి దీనిపై ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.